ఫ్రెండ్స్, meesho ipo గురించి తాజా పూర్తి వివరాలు వచ్చాయి. Price Band నుంచి promoter holding వరకు అన్నీ ఒకే వీడియోలో చెప్పేస్తా. మొదలెడదాం. మీషో అనేది ఇండియాలో వేగంగా ఎదుగుతున్న ఈ కామర్స్ కంపెనీ. ప్రత్యేకంగా టైర్ టూ, టైర్ త్రీ నగరాల్లో వేలాది సెలర్స్ని పెంచింది. meesho ipo మొత్తం ఇష్యూ సైజ్ ఐదు వేల నాలుగు వందల ఇరవై ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లు. ఇందులో ఫ్రెష్ ఇష్యూ నాలుగు వేల రెండు వందల యాభై కోట్లు, OFS ఒక వెయ్యి నూట డెబ్బై ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లు ఉన్నాయి. Price Band నూట ఐదు రూపాయల నుంచి నూట పదకొండు రూపాయల్లాగా నిర్ణయించారు. ఒక్కో share face value one rupee. Retail lot size నూట ముప్పై ఐదు షేర్లు, అంటే మినిమం ఇన్వెస్ట్మెంట్ పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు అవుతుంది. ఐపీఓ డిసెంబర్ మూడున ఓపెన్ అవుతుంది. డిసెంబర్ ఐదున క్లోజ్. allotment డిసెంబర్ ఎనిమిది, లిస్టింగ్ డిసెంబర్ పది, బీఎస్ఈ, ఎన్ఎస్ఈ మీద. reservation చూస్తే క్యూఐబీకి డెబ్బై ఐదు శాతం, హెచ్ఎన్ఐకి పదిహేను శాతం, రీటైల్ ఇన్వెస్టర్స్కి పది శాతం లభ్యం.
promoter holding ఐపీఓ ముందు ఇరవై ఏడు పాయింట్ నాలుగు సున్నా శాతం, ఐపీఓ తర్వాత ఇరవై ఆరు పాయింట్ సున్నా ఎనిమిది శాతానికి తగ్గుతుంది.
రెవెన్యూ బాగా పెరిగింది. ఫైనాన్షియల్ ఇయర్ ఇరవై రెండులో మూడు వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు, ఫైనాన్షియల్ ఇయర్ ఇరవై నాలుగులో తొమ్మిది వేల ఏడు వందల ముప్పై రెండు కోట్లకి వెళ్ళింది. అతి ముఖ్యంగా మీషో ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో మొదటిసారి లాభం చూపించింది, మూడు వందల నలభై ఏడు కోట్లు ప్రాఫిట్.
జీఎంవీ పదిహేను వేల కోట్లు పైగా, పద్నాలుగు మిలియన్ మంత్లీ యాక్టివ్ యూజర్స్, ముప్పై మిలియన్ పైగా మంత్లీ ఆర్డర్స్ సాధిస్తోంది.
మీషో ఈ ఐపీఓ డబ్బును ప్రధానంగా cloud tech, operations expansion, logistics, subsidiaries working capital కోసం ఉపయోగిస్తుంది. ఈ I P O lead manager Kotak Mahindra capital, registrar KFin technologies.
ఇదే meesho ipo యొక్క పూర్తి వివరాలు. మీరు అప్లై చేస్తారా? కామెంట్లో చెప్పండి. మరిన్ని యూస్ఫుల్ ఐపీఓ వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.